ఈరోజు అచ్చంపేట డిపోలో ప్రైవేటు హయ్యర్ బస్సుల డ్రైవర్సు మరి వారి యొక్క న్యాయమైన కోరికలు నెరవేర్చాలంటూ మరి బస్సులు ఆపడం జరిగింది. ఇట్టి ఏంటి కొరకంటే వాళ్లకు మరి శ్రమ దోపిడీ చేస్తున్నారు. మరి దాదాపు రోజుకు పదిహేడు గంటలు, మరి అదేవిధంగా నైట్ అవుట్ అయితే ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే పారితోషికం మరి చాలా తక్కువగా మరి ఇవ్వడం జరుగుతుంది ఓనర్సు. మరి ఓనర్స్ ఇప్పటికేమో మన ఫ్రీ బస్సులు పెంచినాక మరి దాదాపుగా మూడు సార్లు వాళ్ళకి బిల్లులు, మరి అదేవిధంగా డీజిల్ రేటు పెరిగినప్పుడల్లా వాళ్ళకి స్లాబ్ ప్రకారంగా డీజిల్ రేట్లు పెంచుకుంటున్నారు. మరి అదేవిధంగా బిల్లుల రేట్లు పెంచుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఒక్కొక్క బస్సు మీద పనిచేస్తున్న మరి డ్రైవర్లకు మాత్రం మరి వాళ్ళు ఎలాంటి పారితోషికం పెంచడం లేదు. మరి పని గంటలు ఏమన్నా తగ్గిస్తున్నట్టు అది కూడా తగ్గిస్తలేరు. మరి అదే ఇప్పుడు రెండు ట్రిప్పులు హైదరాబాద్ పోయేస్తే ఒకరోజు డ్యూటీ కింద తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు. ఒకటే డ్రైవర్ చేయాలి, మరి చేంజ్ ఎవరు ఉడకలేరు. కనీసం వాళ్ళు చెల్లిస్తున్న జీతాలు ఎంతంటే ప్రస్తుతం పదకొండు వందలు మరి ఎక్స్ప్రెస్లకు చెల్లిస్తున్నారు. మరి వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే ఈ రోజు వాళ్ళు న్యాయంగా మరి పదహారు వందలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆర్డినరీ మరి ఎనిమిది వందలు ఇప్పుడు ఆర్డినరీ ఇస్తున్నారు. దాదాపు ఆర్డినరీ డ్యూటీలు ఎంత అంటే దాదాపు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు డ్యూటీలు మరి చేస్తున్నారు. మరి ఎనిమిది వందలు డ్యూటీ అంటే మరి ఇవాళ ఒక ఆడ మనిషి కూలిపోతే ఐదు వందలు ఆరు వందలు మరి సంపాదించుకొస్తున్నారు. పొద్దుగులు మరి ఈ యొక్క కత్తి మీద సాములాగా డ్రైవరు మరి డ్యూటీలు చేస్తూ మరి ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తూ ఇట్లా డిపార్ట్మెంట్ కు మంచి పేరు తెస్తూ ఓనర్స్ కు లాభాలు చేకూరుస్తున్న ఈ యొక్క ప్రైవేట్ డ్రైవర్స్ కు అన్యాయం జరుగుతుందని వాళ్ళు తీవ్రంగా మనోవేదన చెందుతున్నారు. అందుకొరకు వాళ్ళు జీతాలు పెంచాలని మరి అడుగుతున్నారు. అదేవిధంగా ఆర్డినరీకి మాత్రం ఇప్పుడు వాళ్ళకి ఇస్తున్న జీతం ఎంత అంటే ఎనిమిది వందలు ఇస్తున్నారు. వాళ్ళు అడుగుతున్నది ఎంత అంటే పదకొండు పదిహేను వందలు అడుగుతున్నారు. ఇది చాలా న్యాయమైన అది. వాళ్లకు డీజిల్ మరి అదేవిధంగా కేఎంపీఎల్ కొరకు ఈ రోజు డ్రైవర్ల మీద ఒత్తిడి తీసుకొస్తూ మరి నానా ఇబ్బందులు అంటూ ఒకరోజు కేఎంపీఎల్ రాకపోతే ఆ బస్సును నుండి ఆ డ్రైవర్ను తీసేయడం జరుగుతుంది. కొత్త డ్రైవర్లను పెట్టుకుంటున్నారు. మరి ఆ విధంగా ఇవాళ ఉన్న డ్రైవరు రేపు వస్తూ ఉంటాడంటే అది కూడా నమ్మకం లేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క న్యాయమైన కోరికలు చెల్లి నెరవేర్చాలని ఓనర్స్ కు డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రైవేటు ఓనర్స్ మీద అచ్చంపేట మరి ప్రైవేట్ బస్సు అద్దె డ్రైవర్లు అయితే ఎవరన్నారో ముక్కుమ్మడిగా అందరూ ఏకతాటిగా మరి ఇలా డిపార్ట్మెంట్ కు మెమరాండం ఇస్తూ తెలియజేయడం జరిగింది. డిపార్ట్మెంట్ గా మరి మాకు ఇట్లా అన్యాయం జరుగుతుందని డిఎం గారికి మరి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీస్ శాఖ వారు కూడా మరి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారం అంతే వరకు ఇదే కంటి సమస్య మరి ఎవరు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా పోరాటం చేసి వాళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కార దిశగా మరి చేసుకుంటాం అనేది ఈ యొక్క ఖచ్చితంగా అది. వీళ్ళకి ఈఎస్ఐ సౌకర్యం కానీ, పిఎఫ్ సౌకర్యం కానీ, ఏమైనా యాక్సిడెంట్ అయితే ఎలాంటి మరి బెనిఫిట్స్ కానీ ఏవి లేవు. ఓనర్స్ ఎలాంటి మరి వాళ్ళు అది తీసుకోరు, వీళ్ళే ఓనర్సే మరి వాళ్ళు తీసుకోవాలి, తీసుకొని బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ మాట్లాడుకోవడానికి వీళ్ళ న్యాయమైన కోరిక నిలబడడానికి ఖచ్చితంగా వీళ్ళు నెరవేరాలని కోరుకుంటూ ఈ యొక్క సమ్మెలో అందరూ కూడా కలిసికట్టుగా పాల్గొంటూ మీరు విజయం సాధించాలని కోరుకుంటున్నాను.